మీకు ఒకసారి గుర్తుందో లేదో పాతది నేను యాద్ చేస్తా కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ఆంధ్రలో మాట్లాడి ఒకసారి అదే ఒకప్పుడు ఆంధ్ర ఎకరం పంపితే తెలంగాణలో పది ఎకరాలు వచ్చు కానీ పదేళ్లలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇప్పుడు తెలంగాణలో ఎకరం పంపితే ఆంధ్రలో పది ఎకరాలు వస్తుంది అని ఎవరన్నారు చూసిందా మీరందరు ఇప్పుడు రేవేంద్ర రెడ్డి వచ్చి రెండేళ్లు కాలే సీన్ రివర్స్ సైట్ అయిన లేదా ఒక టే సిద్ధిపేట పోయినా గంగాపూర్ అని చిన్నకోడూరు మండలం గంగాపూర్ ఊరికి పోయినాం ఒక మన కార్యకర్త చనిపోతే మాట్లాడించేటప్పుడు పోయినాసేపు మాట్లాడినట్టు కూర్చున్నాం ఏం సంగతి అనక ఎరువులు ఈ బాధలని చెప్పుకుంటా ఎవడని లగ్గం ఉండి అమ్ముకుందాం అంటే భూగంత ఏమైతుందంటే నలభై లక్షలకి అడుగు తీయలేదు ఇప్పుడు ఇరవై కింద అంటే కూడా ఇవ్వడానికి తల్లేడు అంటే ఇప్పుడు ఏమైంది సీన్ రివర్స్ అయింది ఆడ చంద్రబాబు నాయుడు అయింది రేవంత్ రెడ్డి అయింది ఇప్పుడు ఏమైతుంది ఇప్పుడు మళ్ళా ఆంధ్ర ఎకరం అంతా తెలంగాణలో రెండు ఎకరాలు వస్తుంది అయిందా లేదా గజవేళ్ళలో మీ అందరికి అనుభవం ఏంటది రేట్లు తగ్గినా ఎంత తిరిగినా ఎంత సగమైంది ఇంక రెండేళ్లు ఇంకా రెండేళ్ళు ఇంకేమవుతుందో సగమైంది మీరు ఏమైతే రేటు ఇంకో ఉంటే ఇంకెంత దక్కుతుంది బేరాలు బంద్ కార్లు గుజుకుపోతురు మోటార్ సైకిల్ ఇన్స్టాల్మెంట్ లేవు దుకాన్లు బంద్ అయిపోయినాయి డీజిల్ కు పైసలు లేవు బేరాలు లేవు కొత్తగా ఇల్లు కట్టేవాడు లేడు ప్లాట్ కొనో లేడు ఎవడన్నా అవసరం పని భూమి అమ్ముకుందాం అంటే కొనే దిక్కు లేదు నిజమైన ఇది రేవంత్ రెడ్డి పాలన ఎవరు ఎప్పుడు తృప్తి